ఓం ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ధర్మధ్వజం బృందం తరపున వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ఆత్మ సాధనా పరంగానూ స్పృశిస్తూ చేస్తున్న వీడియోల మాలిక ఇది. ఇందులో నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 59వ శ్లోక విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. భగవానుడు అర్జునునికి బోధ కొనసాగిస్తూ అంటున్నాడు, ఇంద్రియముల ద్వారా విషయములను అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాదులను గ్రహింపని వాని నుండి ఆ ఇంద్రియార్థములు మాత్రమే వైదొలగును, కానీ వాటిపై ఆసక్తి మిగిలి ఉండును. స్థితప్రజ్ఞునకు ఆత్మ సాక్షాత్కారమైనందున వాని నుండి ఆ ఆసక్తి కూడా తొలగిపోవును. భావాన్ని, శ్లోకాన్ని ఊరికే ఇలా పఠిస్తే మనకి ఏ మాత్రం అర్థం బోధపడదు. అక్షరాలన్నీ పచ్చపచ్చగా ఎర్రెర్రగా కనిపిస్తాయి. దీన్ని వివరించుకుంటే ఇది ఎంత రుచిగా ఎంత మాధుర్యంగా ఉంటుందంటే, ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఇంద్రియాల ద్వారా విషయాలను గ్రహింపకపోతే, ఉదాహరణకు నువ్వు ఉపవాసం చేస్తున్నావు, ఏమి ఆహారం తీసుకోవట్లా అంటే రస ఇంద్రియమైనటువంటి నాలుకకి రుచిని నీవు నివారిస్తున్నావు. కానీ మనసులో ఇదిగో ఈ ఉపవాస గడియలు అయిపోతే ఇప్పుడు పిండి తిందామా పులిహోర తిందామా అని ఆలోచిస్తున్నావు. అంటే కేవలం నువ్వు విషయాన్ని స్వీకరించట్లేదు, కానీ ఆసక్తి మాత్రం విడిచిపెట్టలా. స్థితప్రజ్ఞుడు అలా ఉండడు. అతడికి ఆత్మ సాక్షాత్కారం అయింది, ఆత్మ తృప్తుడయ్యాడు, ఆత్మానంద స్వరూపుడై ఆనంద స్థితిలో ఉన్నాడు. కాబట్టి వాడికి ఆ ఆసక్తి ఉండదు. ఆసక్తి కూడా తొలగింపబడుతుంది. ఎందుకు అంటే మనం ఒక తీయని జిలేబీ తిన్నాం తర్వాత టీ తాగితే టీ చప్పగా ఉంటుంది. ఎందుకు? టీలో ఉన్నటువంటి తీపి కంటే ఎక్కువైన తీపిని అనుభవించిన తర్వాత రెండవ దాన్ని నీ రసనేంద్రియం తిరస్కరిస్తోంది. అలాంటి చోట ఆత్మానందమైనటువంటి ఒక పరమమైన ఆనందం, దానితో మరేదానికి పోలిక లేదు. అటువంటి కేవలానందాన్ని అనుభవించాక అంతకంటే తక్కువదైనటువంటి శారీరక విషయానందం నీకు ఆనదు, పంటికి ఆనదు, కంటికి ఆనదు. కాబట్టి ఆత్మతృప్తుడైన వాడికి, ఆత్మానందాన్ని పొందిన వాడికి తన ఆనందానికి తరుగు విరుగు లేదు గనక ఈ ఆసక్తి కూడా దేహేంద్రియాల యొక్క భోగముల పట్ల ఆసక్తి.